హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో జున్నుతో చాలా టేస్టీగా రసగుల్లలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ జున్ను రసగుల్లలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీ పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగారు అనుకోండి, ఇంట్లోనే పదే పది నిమిషాల్లో ఈ జున్ను రసగుల్లలు అనేవి చేసి పెట్టేసేయండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో నేను ఒక రెండు కప్పుల వరకు పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఒక హాఫ్ లీటర్ దాకా ఉంటాయండి ఈ మిల్క్ అనేవి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ పాలను మనం హై ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు మనం వీటిని పొంగించుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత వీటిని మనం ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టిన తర్వాత ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వెనిగర్ని యాడ్ చేసిన వెంటనే చూసారు కదా, మనకు పాలు అనేవి ఎంత త్వరగా ఇరిగిపోయినాయో. మీకు వెనిగర్ అనేది అవైలబుల్గా లేకపోతే ఇందులో ఒక అరచెక్క వరకు నిమ్మరసం అనేది పిండుకోండి. మీకు పాలు అనేది త్వరగా విరిగిపోయి మనకు జున్ను అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఈ పాలు మొత్తాన్ని ఈ విధంగా వడకట్టుకోవాలి. ఇలా వడపోసిన తర్వాత ఇది పూర్తిగా చల్లారేంత వరకు మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి ఈ జున్నుని. ఇప్పుడు మనం మరొక ప్లేట్ తీసుకొని ఈ జున్ను పూర్తిగా చల్లారిన తర్వాత ఈ జున్నుని ఈ ప్లేట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు వంట సోడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం మెత్తగా కలుపుకోవాలి. ఈ జున్ను ఈ కార్న్ఫ్లోర్ బాగా మిక్స్ అయ్యేలా ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా మనం మెత్తగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ జున్నులో నుంచి ఒక పావు భాగం వరకు జున్నును తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ మిగిలిన జున్నుని ఒక పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను తీసుకున్న ఈ పావు భాగం జున్నులో కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను రెడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీరు మీ ఇష్టం వచ్చిన ఫుడ్ కలర్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు నేను ఈ జున్నుని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టేసుకుంటున్నాను. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజు చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా బాల్స్ లాగా చుట్టేసుకోవాలి.
మనం ఈ జున్ను మొత్తాన్ని కూడా ఇదే విధంగా బాల్స్ లాగా చుట్టేసుకుందామండి. అన్నిటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఈ వైట్ కలర్ జున్నుని తీసుకొని మనం ఇక్కడ రెడ్ కలరు జున్ను బాల్స్ ఉన్నాయి కదండి, వాటి మీద కొంచెం పెద్ద సైజు బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ జున్నుకి ఒక చిన్న హోల్ చేసి మనం ఇక్కడ చేసి పెట్టుకున్నాం కదండి బాలు, ఈ బాల్ని ఈ హోల్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ జున్నుతో మనం ఈ బాల్ని ఈ విధంగా క్లోజ్ చేసేసేయాలి. ఈ విధంగా నీట్గా చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. లోపల ఉండే ఈ రెడ్ బాల్ అనేది మనకు కనిపించకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోండి. రౌండ్గా అయినా ఎలాగైనా చేసుకొని నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. అన్నిటిని కూడా మనం ఇదే విధంగా రెడీ చేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో నేనైతే ఒక రెండు కప్పుల వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ షుగర్ ఇప్పుడు పూర్తిగా కరిగేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఈ షుగర్ మనకు పాకం రావాల్సిన అవసరం లేదు, చక్కగా కరిగిపోతే చాలు. జీరా రెడీ అయితే చాలండి. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు యాలకుల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఈ విధంగా కలిపి ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ షుగర్ జీరాలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ జున్ను బాల్స్ అన్నిటిని కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ షుగర్ సిరప్ ఈ జున్ను బాల్స్కి పట్టేటట్టు బాగా రెండు వైపులకు తిప్పుకుంటూ ఇలా పైన యాడ్ చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల ఈ షుగర్ సిరప్ అనేది ఈ జున్ను బాల్స్కి బాగా పడుతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, మనకు ఈ జున్ను రసగుల్లలు జీరాతో ఎంత చక్కగా టెంప్టింగ్గా రెడీ అయిపోయినాయో. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా మనం ఒక గాజు బౌల్ తీసుకొని ఈ గాజు బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. అన్నిటిని కూడా ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనం మిగిలిన ఈ షుగర్ సిరప్ ఉంది కదండి, దాన్ని మనం ఈ జున్ను రసగుల్లల మీద ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు లోపల మనకు ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి ఈ జున్ను రసగుల్లని కట్ చేసి చూద్దాం. చాకుతో ఇలా పైన జస్ట్ ఊరికి అలా కట్ చేసి చూడ చూడండి. చూసారు కదా, మనకు ఈ జున్ను రసగుల్లలకి లోపల నుంచి జీరా చక్కగా బట్టి ఎంత జ్యూసీ జ్యూసీగా అండ్ టెంప్టింగ్గా ఎంత చక్కగా ఉన్నాయో. ఇప్పుడు వీటిని ఈ జీరాలోకి యాడ్ చేసేసేయండి.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత టేస్ట్ అయితే చూడండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే జున్ను రసగుల్లలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.